Colours are smiles of the nature. ప్రపంచం ఎంత అందమైనదో ప్రకృతిలోని వర్ణాలే చెప్తాయి. చుట్టూ ఉండే పరిసరాలు మన మూడ్ ని ఎంతో ఎలివేట్ చేస్తాయి. మనసుకు నచ్చిన రంగులు, అందాలు మన కళ్ల ముందు కనిపిస్తే ఎంతో హాయిగా ఉంటుంది. ప్రతి రంగులోని అందాన్ని మరింత అందంగా కళ్ల ముందు ఉంచుతుంది టెక్నో పెయింట్. తెలుగు రాష్ట్రాల్లో పుట్టిన టెక్నో పెయింట్ సంస్థ విలువైన సేవలతో కస్టమర్ల ఆదరణ పెంచుకుంటూ నేడు పెయింట్స్ రంగంలో నేషనల్ లెవెల్కి ఎదిగింది. వ్యాపారంతో పాటు సేవా రంగంలోనూ ఎప్పుడూ టెక్నో పెయింట్ సంస్థ ఒక అడుగు ముందే ఉంటుంది. తాజాగా తెలంగాణలో వరదలు సృష్టించిన నష్టం పట్ల సహాయక చర్యల కోసం ఇరవై లక్షల రూపాయల చెక్కును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి techno paints ఎండి శ్రీనివాస్ రెడ్డి గారు అందించారు. కస్టమర్లకు ప్రీమియం ఎక్స్పీరియన్స్ ని పరిచయం చేసేందుకు techno Paints కొత్తగా రిచ్ వేవ్స్ పేరుతో అనుబంధ సంస్థను కూడా ఏర్పాటు చేసింది. రిచ్ వేవ్స్ కు మరింత ప్రాచుర్యాన్ని కల్పించేలా techno Paints hyderabad లో తొలిసారిగా ఎక్స్పీరియన్స్ సెంటర్ ని కూడా ఏర్పాటు చేసింది. హైటెక్ సిటీలో రెండు వేల వంద చదరపు అడుగుల విస్తీర్ణంలో దీన్ని ఏర్పాటు చేశారు. పెయింట్స్ ఇండస్ట్రీలో అందరికన్నా మిన్నగా ఓ సుపీరియర్ ఎక్స్పీరియన్స్ ని పరిచయం చేస్తుంది.
రిచ్ వేవ్స్ బ్రాండ్ లో రెండు వందలకు పైగా వెరైటీలను ఆఫర్ చేస్తున్నట్లు techno paints సీఎండి ఆకూరి శ్రీనివాస్ రెడ్డి గారు తెలిపారు. త్వరలో అన్ని మెట్రో నగరాల్లోనూ ఎక్స్పీరియన్స్ సెంటర్స్ ను ప్రారంభిస్తామని శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పారు.
సప్లై అండ్ అప్లై మెథడ్ లో సేవలు అందిస్తున్నటువంటి techno Paints నుంచి మరో ప్రీమియం బ్రాండ్ రావడంతో బిల్డర్స్ కమ్యూనిటీలో ఎంతో ఆనందం వ్యక్తమైంది.
ఇన్నోవేటివ్ వేలో ముందుకెళుతూ ఇంటర్నేషనల్ రేంజ్ ప్రొడక్ట్స్ ను ఇండియాలోనే తయారు చేస్తోన్న సంస్థ techno paints. Italian luxury finishing products లో తమ ప్రత్యేకతను చాటేలా రిచ్ వేవ్స్ పేరుతో అనుబంధ సంస్థ ఏర్పాటు చేసింది. ఇంకెవ్వరూ ఇవ్వలేని నాణ్యత, కస్టమైజ్డ్ ఫినిషింగ్, ఎకో ఫ్రెండ్లీ ఉత్పత్తులతో రిచ్ వేవ్స్ యూనిక్గా డిజైన్ చేసింది.
Just been to the store, it's absolutely amazing with uh, fresh tone of colors. I mean, it's a huge uh, scope to the interior designers and architects where they can actually mix and match different textures or different colors and bring out an absolute ambience with uh, rich waves. Yeah, thank you.
Congratulation Srinivas Reddy గారికి. Amazing product. Actually స్ట్రక్చర్లో ఇంత ఇన్నోవేటివ్ ఉందని నేను యాక్చువల్లీ అబ్జర్వ్ చేయలేదు ఎప్పుడు. ఎనీవే, సో మొత్తం డెమో చూసిన తర్వాత అర్థమైంది ఏంటంటే, సో వరల్డ్లో సో మచ్ ఆఫ్ చేంజెస్ వస్తుంది. సో యాజ్ ఎ ఎంటర్ప్రినర్ మేము ఏదో వేరే వేరే బిజీలో ఉండడం వల్ల అబ్జర్వ్ చేయలేదు. సో ఈ ప్రోడక్ట్ వచ్చిన తర్వాత, ఇప్పుడు ఇది మొత్తం అబ్జర్వ్ చేసిన తర్వాత, ఎస్, ఏదైనా ఒక new construction or commercial property or any residential ప్రాపర్టీలో and cheap and బెస్ట్లో innovate product ఒకటి తీసుకెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే ఆ కిక్ వస్తుంది. ఎందుకంటే ఓల్డ్ వాల్స్ చూసి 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 బోర్ అయిపోయి ఉంటాం అందరం సో మెనీ ఇయర్స్. సో ఇట్లా ఇన్నోవేషన్ ఉన్నప్పుడల్లా, ఎనీవే ఆఫీస్ పర్పస్ are ఇంట్లో ఉన్నప్పుడు ఏదైనా కళ్ళకి కొత్తది కనపడుతున్నప్పుడు బాడీలో వైబ్రేషన్, థాట్ ప్రాసెస్ కూడా చాలా చేంజ్ అవుతుంది. అండ్ that is ఇప్పుడు ఆ ఫీల్ నాకు చాలా బాగా అనిపించింది. సో ఎనీవే, నా బిల్డింగ్, నా my office entire complete back side అంతా ఆల్రెడీ సీకే సీపేజెస్ ఉన్నాయి. సో నేనైతే ఇమ్మీడియట్లీ త్రీ ఫోర్ డేస్లో వీళ్ళ వీళ్ళ టీంని పిలిపించి ఒకసారి మొత్తం ఏది సెట్ అవుతుందో ఆ కలర్ కాంబినేషన్లో I do the immediately buy I buy. Thank you.
I uh, visited uh, Rich Waves Experience uh, Studio today, and uh, their textures, patterns, and uh, every everything, the colors are very innovative, and I wish them uh, all the best. And I wish uh, Mister Srinivas Reddy garu also all the best.